హాయ్ అండి, మేమైతే బెంగళూరు నుంచి రిటర్న్ అయితే అవుతున్నాము. మేము ఎక్కడ దిగినామో ఇప్పుడు కూడా మళ్ళీ అక్కడికే వచ్చేసినాము. యశ్వంత్పూర్ స్టేషన్ బెంగళూరులో అయితే అదే పెద్దదనమాట. ఈ railway station opposite metro station కూడా ఉంటది. బెంగళూరు లోకల్లో తిరగాలంటే మెట్రోలో తిరిగితే చాలా ఖర్చులు అయితే తగ్గుతాయి. ఎందుకంటే ఆటో వాళ్ళు అయితే ఎక్కువ చార్జెస్ చేస్తారు. మేము టూ డేస్ ఉన్నాం కదా, మొత్తం మెట్రోలోనే తిరిగినాము. మాకు ఫస్ట్ అయితే మా తమ్ముడు ఉండు కాబట్టి ఎక్కడెక్కడ ఏ స్టేషన్ ఉంటుంది, ఎట్లా ది- దిగాలి, ఎట్లా చేయాలని చెప్పిండు. ఈ నెక్స్ట్ డే మేము మళ్ళీ రిటర్న్ అయ్యేటప్పుడు కూడా సేమ్ అక్కడ నుంచి గూగుల్ ఆఫీస్ నుంచి ఈ స్టేషన్ వరకు కూడా మెట్రోనే వచ్చినాం. ఖర్చు అయితే చాలా తగ్గినాయి. దాని పూర్తి డీటెయిల్స్ అయితే మనం ఫుల్ వీడియోలో చెప్తాము. పోయేటప్పుడు అయితే వందే భారత్ ట్రైన్ బుక్ చేసుకున్నాము. వచ్చేటప్పుడు అయితే నార్మల్ ట్రైన్ ఉంటుంది కదా, అది బుక్ చేసుకున్నాం. సిఏ త్రీ అనమాట. మనకు బెర్త్ బుక్ చేసుకున్నాము. పొద్దున్న దాకా తిరిగి బాగా అలసిపోయినాము కాబట్టి ట్రైన్ అయితే మంచి రిలాక్స్ నిద్ర పట్టింది. ఈ నైట్ ఏం ఫుడ్ తీసుకోలేదు. ఈవెంట్ లో సాయంత్రం స్నాక్స్ లెక్క తీసుకున్నాం కదా, అది మాత్రమే. పొద్దున్న లేవనే మంచి బ్రష్ చేసుకుని ఫ్రెష్ అప్ అయితే అయినామండి. మేము ఇంటికాడికి పోయేటప్పుడు ఒకటి హ్యాండ్ బ్యాగ్, ఒకటి కాలేజ్ బ్యాగ్ తీసుకుపోయినాము. వచ్చేటప్పుడేమో యూట్యూబ్ వాళ్ళు ఇచ్చిన గిఫ్ట్, నేను ఇంట్లో కొన్ని గిఫ్ట్ చేసుకున్నా దేవుని దగ్గర, అవి ఎక్స్ట్రా అనమాట. ఇది మా జర్నీ.